నమస్తే, M NEWS కు స్వాగతం. మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని భూమయ్యపల్లె గ్రామానికి చెందిన బ్లైండ్ అయిన వినికిడి లోపంతో బాధపడుతున్న రెడ్డయ్యకు పసుపులేటి సరస్వతమ్మ మెమోరియల్ ఫౌండేషన్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పసుపులేటి పవన్ తమ సంస్థ ద్వారా బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. కరోనా సమయంలో రాజంపేట నియోజకవర్గం పరిసర ప్రాంతాల్లో సాయం కోసం ఎదురు చూస్తున్న పేదలను, నిరాశ్రయులుగా ఉన్న వారిని వివిధ రూపాల్లో ఆదుకోవడానికి పసుపులేటి సరస్వతమ్మ ఫౌండేషన్ స్థాపించిన పసుపులేటి పవన్ తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఫౌండేషన్ వ్యవస్థాపకుడు పసుపులేటి పవన్ కుమార్ దృష్టికి ఫలానా సాయం కావాలని పేద వర్గాలకు చెందిన వారెవరు వెళ్లినా వారికి తన వంతు సహకారం అందిస్తారు. అటువంటి మంచి వ్యక్తి పవన్ తన వంతు సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పసుపులేటి వినోద్, మధుబాబు, రాజు, సిండికేట్ హరీష్ తదితరులు పాల్గొన్నారు.
మంచి స్వామి, చాలా పాపం పేదవాడు.
మ్యాటర్ చెప్పు స్వామి, మ్యాటర్ చెప్పు.
స్పీచా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మైదుకూరు మున్సిపాలిటీ నందు భూమాపల్లి నందు సరుకులు, ఏం పేరు స్వామి, రెడ్డయ్య గారికి సరుకులు వివరి వివరించడం జరిగింది.
రెండయ్యా
అలానే దాదాపు one month two months three months back నాకు ఆల్రెడీ న్యూస్లో రావడంతో ఆ న్యూస్ నేను ఆ చైర్మన్ పవన్ కుమార్ గారితో చెప్పడం జరిగింది. అతను నాకు చెప్పడం అతను చెప్పడం విషయంలోనే వితౌట్ సెకండ్ రెస్పాండ్ అవడంతో నాకు టైం లేక టైం లేక సమయంలో నేను ఇక్కడికి వచ్చేసి ఈరోజు సరుకులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇంట్లో పరిస్థితులు కూడా చాలా చాలా పరిస్థితులు కూడా చాలా బాగాలేవు. సో మీరు మాట్లాడండి సార్,
చెప్పు చెప్పు,
నీ
మీరు మాట్లాడండి సార్.
నువ్వు చెప్పు, ఏం కాదులే,
లేదు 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 మీరు
చెప్పు చెప్పు ఎవరు
ఇంట్లో పరిస్థితి బాగాలేదు చెప్పు.
చెప్పండి, మీరు చెప్తే బాగుంటుంది సార్.
ఏం కాదు, ఎవరు చెప్పింది ఏం లేదు, నువ్వు చెప్పు చెప్పు స్వామి, రెండు మాటలు.
వాళ్ళ ఇంట్లో చాలా వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగాలేదు. అలానే వచ్చేసి వాళ్ళకంటూ భూమి లేదు, స్థలం కూడా లేదు. అలానే వాళ్ళ ఇంట్లో కూడా చాలా వాళ్ళకంటూ వెనక ముందనేది ఎవరు లేరు.
అమ్మకతే
తండ్రి గారు చని
అమ్మ కొతే ఇంకా వెనక ముందు అక్క తమ్ముడు ఎవరు లేరు. ఈరోజు సరుకులు ఇవ్వడం జరిగినది.
ఈ సరుకులు నెల వరకు వస్తాయి. ఎవరన్నా ఇచ్చే దాంట్లో అంటే
ఈ సరుకులు వచ్చేసి ఒక నెల వరకు ఉంటాయి. ఈ సరుకులు విషయంలో Shri Pasupuleti Saraswatamma memorial foundation trust ఆధ్వర్యంలో పసుపులేటి పవన్ కుమార్ ఆదేశాల మేరకు ఈరోజు ఇవ్వడం జరిగినది. అలానే ఇంకా ఎవరైనా వచ్చే ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి ఇవ్వచ్చు.
ఇచ్చేద్దా
అందరికీ ధన్యవాదాలండి. ఎన్ని నిమిషాలు సార్?
ఇదే ఒక నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు ఉంది.
సరిపోతుందా?
అట్లే ఉండాలి.
నువ్వు రా స్వామి.
అదే ఏం కాదులే.
లేదు లేదు, నువ్వు రావాలా, నువ్వు రావాలా.
రావాలి స్వామి.
వ్యవస్థ కనిపిస్తున్నా సార్?
ఆ కనబడుతున్నాయి రే స్వామి.
వీడియో రన్నింగ్లో ఉంది. ఇది పబ్లిసిటీ కోసం ఏం కాదు స్వామి, ఏదో ఇంకా ఎవరన్నా మంచి వాళ్ళు చేసేటోళ్ళు ఉంటారు కదా, దానికోసమే అంతే కానీ మిమ్మల్ని ఏదో కించ.
అది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.